I love Goa. వినడానికే కదండి, చెప్పడానికి కూడా చాలా బాగుంటదండి. వన్ వీక్ లో వన్ సెకండ్ కూడా వేస్ట్ చేయకుండా ఫుల్ ఎంజాయ్ చేసిన డేస్ అండి అవి.
దెబ్బలు తింటావు.
ఇదే మనం ఉండబోయే విల్లా. నాలుగు రోజులు మనల్ని భరించాల్సింది ఇదే. ఇది స్విమ్మింగ్ పూల్
మనం కట్టించాం.
చూడండి. ఓకే, చూస్తే లోతేం లేదు, పడుకున్నా పడుకోవచ్చేమో. భయ్యా
అక్కడ ఏమీ లేదు కదా బ్రో.
కిందన కూడా ఏం లేదు.
పద బ్రో, దూకుదిగా పదము పద. చింగ్.
ఏ ఏ ఏ
మేము గోవా రాకముందే రూమ్స్ అయితే బుక్ చేసుకున్నామండి. గోవాలో ఫుడ్ అయితే అసలు టేస్ట్ చేయలేమండి, ఎందుకంటే మన ఆంధ్ర సైడ్ అంత టేస్ట్ రాదండి. గోవాలో ఆంధ్ర హోటల్స్ కూడా ఉంటాయండి, కానీ కాస్ట్ మాత్రం వాయించేస్తారండి. అందుకే మార్కెట్కి వచ్చామండి. నీట్గా మనకి ఏమేం కావాలో ఫుడ్కి సంబంధించి అన్ని తీసుకున్నామండి. రెండు రూమ్లు, ఒక కిచెన్, ఒక హాల్ ఇచ్చారనమాట అండి. మొత్తం మేము ఎనిమిది మంది ఉంటామండి. వంట చేసేది మా మామయ్య అండి. టేస్ట్ అయితే చితకొడేస్తారండి, అది వేరే విషయం అండి. ఇలా బయటికి రాగానే అలా స్విమ్మింగ్ పూల్ కనిపిస్తుందండి. ఆల్రెడీ మన వాళ్ళు ఫోటోలు దిగుతున్నారండి, అండ్ జలకలాటలు కూడా ఆడుతున్నారండి. ఓయ్ మాకు రూమ్కి వచ్చేసండి పర్ డేకి ఫైవ్ హండ్రెడ్ అండి వన్ పర్సన్కి. అలా మేము ఎనిమిది మందికి ఫోర్ థౌసండ్ అయిందనమాట అండి రూమ్కి. ఫుడ్ అయితే ప్రిపేర్ చేశారండి మా మామయ్య. టేస్ట్ అయితే ఎరక్కొట్టేశారండి. అందరూ నీట్గా కూర్చొని తినేయడం అయితే తినేసామండి. అది అవగానే బీచ్కి వెళ్దామని ఫిక్స్ అయ్యారండి. మన వాళ్ళందరూ రెడీ అయిపోయారండి. మేము ఉండే ప్లేస్కి బీచ్కి maximum one point five kilometres అనమాట అండి. సరదాగా నడుచుకుంటూ వెళ్దామని చెప్పేసి అందరూ ఫిక్స్ అయ్యారండి. అలా నడుచుకుంటూ వెళ్ళిపోయామండి.
జెండా పాతంగే.
ఏ గోవా బాగా బీచ్.
నా దగ్గర నుంచి డాన్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయకండి, ఎందుకంటే మనం చూడడం తప్ప ఏడు రాదండి. నైట్ అంతా అలా బీచ్లో ఎంజాయ్ చేస్తా ఉన్నా అండి. ఆ నెక్స్ట్ డే వాటర్ రైడ్స్ అని చెప్పేసి అన్నారండి. ఇంక ఇంటికి వెళ్ళి పడుకున్నామండి.
అరే రే వెనకాల చూడు చందు, తగులుతుంది.
గోవా వెళ్తే మాత్రం వాటర్ రైడ్స్ అయితే అసలు మిస్ అవ్వకండి, ఎందుకంటే ఒక్కొక్క రైడ్ ఒకలా ఉంటుంది అనమాట అండి. నైన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారండి. మధ్యాహ్నం ఫుడ్ పెట్టి ఒక రెండు బీర్ బాటిల్ ఇచ్చి ఆ ఒక నాలుగు గంటలు షిప్ మీద అటు ఇటు తిప్పి ఇలా వాటర్ రైడ్స్ అయితే చేయించాడండి. నాలుగు రైడ్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి అనమాట అండి. నాలుగు మాక్సిమం ఎంజాయ్ చేస్తారండి. మీరు ఎక్స్ట్రా అమౌంట్ ఇచ్చారనుకోండి ఇంకా కాస్త ఎక్కువ దూరం తీసుకెళ్లి తీసుకొస్తారనమాట అండి. మధ్యలో మీకు కెమెరామెన్ కూడా ఫోటోలు తీస్తాడండి. మీకు నచ్చితే మనం కాపీ తీసుకుని ఫ్రేమ్ కట్టించుకోవచ్చు. ఫుడ్ అయితే చికెన్ వేసి బిర్యానీ పెట్టారండి, అండ్ రైస్ కూడా పెట్టారండి, సాంబారు అండ్ ఇంకోటి ఏదో కర్రీ పెట్టారండి. ఫుడ్ అయితే అంత ఏం లేదండి, బట్ ఏంటంటే తప్పదండి, తినాలి కదండి, తినేసామండి. చెప్పడం మర్చిపోయండి, మీకు బీర్ తీసుకోవడం నచ్చకపోతే కూల్ డ్రింక్స్ అయితే తీసుకోవచ్చండి. ఎంతసేపు కలితే అంతసేపు తాగొచ్చండి కూల్ డ్రింక్స్ అయితే. బీర్ అయితే మాత్రం రెండేస్తారు. మీరు రైడ్ ని ఇంకా ఎంజాయ్ చేయాలనుకుంటే ఇంకో హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఇస్తే వాడు ఇంకా ఎక్కువసేపు తిప్పుతాడండి. సో మేము హండ్రెడ్ ఎక్స్ట్రా ఇచ్చామండి. సో మమ్మల్ని అయితే అలా తిప్పేసి తీసుకొస్తాడండి. మా అన్నయ్య అయితే ఇంకో రైడ్ చూస్ చేసుకున్నారండి. ఈ రైడ్ చూసి చిరుత సినిమాలో రామ్ చరణ్ లా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశాయండి, కానీ అక్కడ ఏమీ లేదండి. ఇలా తీసుకెళ్లి అలా తీసుకొస్తాడండి. దీని రైడ్ అనడం కూడా శుద్ధ వేస్ట్ అండి. కానీ తప్పదండి, మనం కట్టిన నైన్ ఫిఫ్టీలో ఈ రైడ్ కూడా ఉందండి. మనం వద్దన్న మాత్రాన మనకే లాస్ అండి. సర్లే అని చెప్పేసి ఈ రైడ్ కూడా ఎక్కేసామండి. ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకో రైడ్కి వెళ్తుంటే మా వాళ్ళందరూ వాటర్లో ఉన్నారండి. ఏంట్రా బాబు అని చెప్పేసి ఆలోచించేయండి, కొంత దూకేశారా అని చెప్పేసి. వాళ్ళు అడిగితే దూకలేదు బాబు, ఇది ఒక రైడ్ అని చెప్పేసి అన్నారండి. అయితే నేను ఎక్స్పీరియన్స్ చేస్తానని చెప్పేసి నేను మా గ్యాంగ్ ఎక్కేసామండి.
పెట్టుకో పెట్టుకో, ఏం అవ్వట్లేదు, అంత స్పీడ్ ఏం లేదు, పెట్టుకో. ఇక్కడ పడినప్పుడే చూసుకుని చాలు. అరే గట్టిగా పట్టుకో, కాల్ చాపుకుని గట్టిగా వెనక్కి కూర్చో, వెనక్కి వెళ్ళు, ఏం కాదు.
అనా ఏమవుతుంది వదిలే, ఏం కాదు, ఏమవుతలేదు. కొద్దిగా మూవ్ అయ్యాక వదిలే, ఇగో కొద్ది మూవ్ అయ్యాక చేతులు వదిలే, ఏం కాదు.
అలాగే
అదేం పడుతుంది నీ మీద సాగు వెళ్తాయి, పల్టీ చేసినాడు ఇబ్బంది అంతే.
ఆన్ చేసిన ఆల్రెడీ ఆన్లో ఉంది. ఆల్రెడీ ఆరు వెనకాల ఎవడో ఉన్నట్టున్నాడు. ఓకే అని అరే
ఈ రైడ్ అయితే కాస్త ఇంట్రెస్ట్గా అనిపించింది అండి, మాకు కూడా బాగా నచ్చిందండి. ఎందుకంటే ఫైవ్ మెంబర్స్ అండి ఈ రైడ్కి వచ్చేసి. షిప్ చుట్టూరు ఒకసారి రౌండ్ వేస్తాడండి నీట్ గాని. మా అందరికీ ఆల్రెడీ తెలిసిపోయిందండి, ఎందుకంటే రైడ్ ఫినిష్ అయ్యేటప్పటికి అందరినీ కింద పడేస్తాడని చెప్పేసి. దానివల్ల అందరూ భయంగా పట్టుకుని అయితే ఉన్నామండి. మేము షిప్ దగ్గరకు వచ్చేటప్పటికి మాకైతే ఒక్కొక్కరికి షేక్ అయినాయండి హ్యాండ్స్. అందరూ హ్యాండ్స్ వదిలేసి నీట్గా ఒక అయితే ఫోటో తీసుకున్నాను, ఎందుకంటే కెమెరామెన్ ప్రతి రైడ్ కి ఫోటో అయితే తీస్తున్నాడండి. ఇంకా మమ్మల్ని అయితే వదిలేయడండి.
అరే ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏమి కాదు, తాడు పట్టుకో
ఎకండి ఎకండి ఎదురేకండి.
ఈ రైడ్ వచ్చి కాస్త డేంజర్ అండి, కానీ మాకు జాకెట్స్ ఇచ్చాడు కదండి, దానివల్ల మేము వాటర్లో అయితే మునిగిపోమండి. మా నాన్నగారు వచ్చేసి కాస్త టెన్షన్ పడ్డారండి, అయినా పర్లేదండి, మనం ఎలాగ ఉన్నాం కదండి, కాపాడేసామండి. అలా జాయిగా పడదరికి అయితే మొత్తం అందరూ వచ్చేసి ఎక్కేసారండి. మేమైతే ఇద్దరం కలిసి ఆడుకుంటున్నాం జలకలట. ఈ రైడ్ అయితే నాకు బాగా నచ్చిందండి. మీరు ఎప్పుడైనా గోవా వెళ్తే మాత్రం పక్కాగా ఇదైతే ఎక్స్పీరియన్స్ చేయండి, అద్దరిపోద్దండి. దాని తర్వాత అందరం కలిసి
బాబాయ్.
ఇదే లాస్ట్ రైడ్ అండి. ఈ రైడ్ కూడా ఎక్స్పీరియన్స్ చేసామండి. ఎక్స్ట్రా అమౌంట్ అయితే ఇచ్చామండి. మమ్మల్ని అయితే కాస్త ఎక్కువ దూరం తీసుకెళ్ళాడండి. సో ఈ రైడ్స్ అయిపోయాక మేము నీట్ గా మాకు ఇచ్చిన టైం అయిపోయిందండి. బోట్ అయితే మేము ఎక్కడైతే ఎక్కామో సేమ్ అదే ప్లేస్ కి అయితే మమ్మల్ని తీసుకెళ్లి దింపేశాడండి. చాలా వీడియోస్ ఏమైనాయి అంటే అండి, నా ఫోన్ లో ఉన్న వాళ్ళ టూ మంత్స్ నుంచి ఒక్కొక్కటి డిలీట్ అయిపోతా వస్తున్నాయండి. ఎందుకంటే సమ్ కొన్నిసార్లు నేనే నాకు తెలియకుండా డిలీట్ చేస్తానండి. దానివల్ల చాలా వీడియోస్ అయితే పోయినాయి. నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను. అవన్నీ ఉంటే మీకు గోవా అంతా మాక్సిమం చూపించకపోయినా ఎంతో కొంత అయితే చూపిస్తున్నాను నేను ఎక్స్పీరియన్స్ చేసింది. ఇంకా నేను తిరిగిన ప్లేసులు కొన్ని ఉన్నాయండి, అవి చూపించడానికి కుదరదండి, ఎందుకంటే వేరే వాళ్ళ పర్మిషన్ అయితే ఇవ్వాలండి. సో మొత్తానికి అలా అయిందండి మా గోవా ట్రిప్. నెక్స్ట్ టైం ఏదైనా ట్రిప్కి వెళ్తే పక్కాగా ప్లాన్ చేసి నీట్ గా వీడియోస్ తీసుకుని మీ కళ్ళకి చూపిస్తానండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఇది నా ఛానల్ ఫస్ట్ వీడియో అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ అన్ని తెలుసు కదండి, కొట్టండి. మళ్ళీ కలుద్దాం ఇంకో వీడియోలో. ఉంటాయండి.